sc ఎస్టీలు మమ్మల్ని అందరూ, మేము నేను కూడా sc, మమ్మల్ని కూడా నా సోదరుడని సంబోధిస్తాడు ఆయన. మమ్మల్ని అక్కడ చేర్చుకుంటాడు, మాతో బ్రహ్మాండంగా ఉంటారు. అలాంటి వ్యక్తి ఎస్సీలను ఎందుకు పిలుస్తారు ఆయన? ఒక మాజీ మంత్రి ఆయన, వాళ్ళ తాత ముత్తాతల కాడ నుంచి రాజకీయాల్లో ఉన్నారు, ఎంతోమంది ఎస్సీలను చేరదీశారు, ఎంతోమంది ఎస్సీలని ముందుకు తీసుకొచ్చారు. అలాంటి వ్యక్తులు ఎస్సీలని ఎస్టీలని కులం పేరుతో తిట్టారనో, వాళ్ళు వస్తే నిజంగా ఆ ఎస్టీలు ఇల్లు పగిలిపోయి ఉంటే, వాళ్ళు నిజంగా పగిలిపోయి వచ్చుంటే వారికి రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు వాళ్ళకి కాంపన్సేషన్ ఇచ్చి ఏదైనా పొరపాటు జరుగుంటే ఎవరు చేస్తుందని కదా కూడా, ఎవరిది గోవర్ధన్ గారు చేసిన లేదు, ఎవరో మైనింగ్ చేస్తున్నా కూడా నిజంగా ఎస్టీలకి ఇబ్బంది జరుగుంటే తను చేయని తప్పుకైనా కూడా సరే, తను సంబంధం లేని విషయమైనా కానీ సరే, ఎస్సీలు ఎస్టీలు పేదవాడు ఎవడైనా వచ్చి అయ్యా నాకు ఇబ్బంది ఉందంటే సహాయం చేసే వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి అంట వాళ్ళు ఇల్లు పోయిన వాళ్ళు వస్తే ఇల్లు పగుళ్ళు వచ్చాయని నాలుగేళ్ళ తర్వాత వస్తే వాళ్ళని ఏదో అన్నారని sc ఎస్టీ కేసు పెట్టడం ఇంతకన్నా నీతిమాలిన పైన ఇంకోటి ఉండదు. మీకు చెప్తా ఉన్నా.